రెండు సంవత్సరములకొకసారి నిర్వహించబడే గొల్లగట్టు జాతర చాలా ప్రసిద్ధి చెందింది. గొల్లల ఆరాధ్య దైవం అయిన శ్రీ లింగమంతుల స్వామి కొలువైన గొల్లగట్టు జాతరకు దేవరపెట్టె మహాయాత్రతో బయలుదేరిన యాదవులు.
రా- రాష్ట్రంలో గొల్లగట్టు జాతర అనేది రెండవ అతిపెద్ద జాతర. ఈ జాతరలో భాగంగా ఈరోజు చీకటాయపాలెం నుంచి దేవరపెట్టె పూజలు చేసుకొని దేవరపెట్టె మహాయాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ దేవరపెట్టె మహాయాత్రలో పెద్ద ఎత్తున ప్రధానంగా యాదవులు పలు గ్రామాల నుంచి, పలు మండలాల నుంచి పార్టిసిపేట్ చేయడం జరుగుతున్నది. ఈ యాత్ర ఈరోజు దంతాలపల్లి నుంచి మేము ముందుకు పోతున్న స్థితి. ఈ యాత్రలో యాదవులు చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంతో వాళ్ళ మైమరిచి వాళ్ళు ఈ ఉద్యమం లోపల పెద్ద ఈ ఈ- ఈ మహాయాత్ర ఈ మహాయాత్ర లోపల పెద్ద ఎత్తున పోతున్న పోతున్న స్థితి. ఇది రాష్ట్రం లోపల రెండో అతిపెద్ద జాతర అని మనందరికీ తెలుసు. అయితే ఈ జాతర కేసారం వరకు జరుగుతుంది. కేసారంలో నెక్స్ట్ దిష్టి దిష్టి తీసే కార్యక్రమం ఒకటి ఉంటుంది. దాని తర్వాత పదహారో తారీఖు నుంచి ఐదు రోజులు, పదిహేను నుంచి ఇరవై తారీఖు వరకు ఐదు రోజులు గొల్లగట్టున అదే పెద్దగట్టు జాతర, లింగమంతుల జాతర అనేది జరుపుకోవడం ఉంటుంది. దానికి రాష్ట్రం నుండి, వివిధ రాష్ట్రాల నుండి, వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున దాదాపు పది లక్షల కంటే ఎక్కువ జనాభా వచ్చే వస్తున్నారు. ప్రతి సంవత్సరం, ప్రతి రెండు రెండు సంవత్సరాలకు వస్తున్నారు. అది ఈసారి ఇంకా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉన్నది. ఈ దేవరపెట్టె మహాయాత్రను ఇంకా బలంగా మేము ముందుకు తీసుకుపోవడానికి మేము సిద్ధపడుతున్నాం. రాబోయే టైం లోపల ఇది ఒక పెద్ద ఒక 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 ఆధ్యాత్మిక ఉద్యమం వైపు యాదవులు, శూద్ర కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు పాల్గొనే ఒక బలమైన ఆధ్యాత్మిక ఉద్యమం వైపు దీన్ని దీన్ని తీసుకుపోతున్నాం. వేరే వాళ్ళు ప్రచారంగా ప్రచారం కేంద్రంగా మతాన్ని నడుపుకుంటున్నారు. అది కాదు, మేము నిజంగా మేము భక్తితో పాటు పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఈ ఉద్యమాన్ని, ఈ లింగమంతుల ఉద్యమాన్ని రాష్ట్రం మొత్తం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. లింగమంతుల చైతన్యాన్ని రాష్ట్రం మొత్తం మేము పంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో మనం అందరం పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రంలో ఉన్న గొల్ల కురుమలతో పాటు, యాదవులతో పాటు మిగిలిన సామాజిక వర్గాలు కూడా వస్తున్నారు. ఇంకా బలంగా రావాలని మేము ఈ యాత్ర ద్వారా తెలియజేస్తున్నాం.
ఈ మహాయాత్రలో ఊడుగుల ఐలేష్ యాదవ్, ఎర్రబోయిన మురళీ యాదవ్, బొల్లు వీరన్న యాదవ్ తదితరులు పాల్గొన్నారు.